మనకు భయం ఏంటమ్మా? తప్పు చేస్తే కదా భయపడుద్ది. తప్పు చేశారు కాబట్టి ఆయన భవిష్యత్తు గురించి ఊహించుకుంటూ భయపడుతున్నాడు. తప్పు చేయలేదు కాబట్టి భవిష్యత్తు గురించి ఊహించుకున్న అవసరం లే, అది రియల్ జరుగుద్ది అంతే. జపం చేస్తే ఈ రోజంతా ఆనందంగా ఉంటా, ఊహించుకోవట్లే నేను చేశాను కాబట్టి రిజల్ట్ వచ్చింది నాకు. నిన్న వచ్చింది, మొన్న వచ్చింది, గత పది సంవత్సరాల నుంచి వస్తుంది, రేపు కూడా బాగా చేస్తే ఇంకా వస్తుంది. ఇది ఊహించుకోవడం కాదు. కాబట్టి నా భవిష్యత్తు నేను ఇప్పుడు జపం వినడంలో ఉంటది. ఇప్పుడు జపం విన్నానా I'm very happy. Police ఏం చేస్తాడా మంచిగా ఉండి ఇంట్లో? పోలీసులు దొంగలకమ్మా, మనకు కాదు. మనకి కృష్ణుడు కావాలి, దొంగకి పోలీసు కావాలి. ఈ లైఫ్ ఏ ఊహించుకోకండి, సింపుల్. ఈరోజు జపం చేయండి, క్లాస్కి రండి, రోజంతా మీరు చెప్పినట్టు నడుస్తుంది అనమాట. మీరు ఏ పని చేయండి, బయటకు వెళ్ళండి, పని మీ కంట్రోల్ ఉంటుంది. మిమ్మల్ని మోసం చేసేవాడు రాడు, మిమ్మల్ని ఏడిపించేవాడు మీ చుట్టూ తిరగడు, మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు. ఎందుకంటే కృష్ణుడు మాట ఇచ్చాడు వాళ్ళ నాన్నగారికి. ఏం మాట? నాన్న, ఎవరైతే జపం చేస్తారో వాళ్ళ చుట్టూ సుదర్శన చక్రం తిరుగుతుంటుంది నాన్న. కాబట్టి నా భక్తులకి కూర్చి ఎవరు ఏం చేయలేరు. కృష్ణ వాసుదేవ్.